BH fast news కి స్వాగతం. రాహుల్ గాంధీని ప్రధాన మంత్రి చేసేవరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త దీక్షతో పనిచేయాలి. ఈ రోజు సంగారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ రాంచందర్ నాయక్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆదివాసీ కాంగ్రెస్ బునియాది కార్యకర్త సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి సంగారెడ్డిలో గిరిజన కార్పొరేషన్ చైర్మన్, నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో ఆదివాసీ కాంగ్రెస్ కార్యకర్తల శిక్షణా తరగతులు, ఆదివాసీ కార్యకర్తలు, నాయకుల దేశ వ్యాప్త శిక్షణా తరగతుల్లో భాగంగా శనివారం ఉమ్మడి మెదక్ జిల్లా శిక్షణా తరగతులు సంగారెడ్డి పట్టణంలోని పిఎస్సార్ గార్డెన్లో జరిగాయి. గిరిజన కార్పొరేషన్ చైర్మన్, నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో ఈ శిక్షణా తరగతులు జరిగాయి. మూడు రోజుల పాటు జరిగే శిక్షణా తరగతులకు మొదటి రోజు టీజీఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ మహిళలకు యాభై శాతం స్థానం ఉండాలని, ఇకముందు ఎక్కడ శిక్షణ తరగతులు ఏర్పాటు చేసిన మహిళలను ఉండేలా చూడాలని అన్నారు. త్వరలో జిల్లా కమిటీలు ఏర్పాటు చేసే అవకాశం ఉందని, అందులో కూడా ముప్పై మంది మహిళలు ఉండేలా చూడాలని, పది మంది ఎస్సీ, ఎస్టీ మహిళలకు అవకాశం దక్కేలా నిర్ణయం తీసుకోవాలని అన్నారు.
ప్రెసిడెంట్ కళ్యాణ్ నాయక్ గారికి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఉమ్మడి జిల్లాకు వచ్చినందుకు స్వాగతం తెలియజేస్తూ మరి క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమం ఏంటిది, ఏం జరగబోతుంది, మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, క్రమశిక్షణ నేర్పే ఈ కార్యక్రమం. ముఖ్యంగా మరి ఆదివాసుల కోసమే ఏర్పాటు చేసిన రాహుల్ గాంధీకి ఏఐసి కమిటీ మెంబర్స్ కూడా అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే లింగం గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మరి రెడ్డి గారికి, మరి సదా ప్రెసిడెంట్గా, అలాగే ఇప్పుడు సంగారెడ్డి మార్కెట్ చైర్మన్ కూడా ఉన్నారు. మరి మిగతా ఇక్కడ ఇచ్చేసిన ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సోదరు సోదరులందరూ కూడా నమస్కరిస్తూ, నా ఉద్దేశం ఏంటన్నా మహిళలను కూడా పిలిస్తే బాగుండేది. మేము కూడా సగం సగం ఉన్నాం కదా, ఇప్పుడు రాజకీయంగా ఆర్థిక అన్ని రకాల మేము కూడా సగం ఉన్నాం. ఇంకా ఎప్పుడైనా ప్లాన్ చేస్తే మహిళలను కూడా మరి ప్రోత్సహిస్తే మా వంతు కృషి సమాజానికి ఇవ్వడానికి మరి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరి వచ్చే ఏ మీటింగ్లో అయినా కానీ మేము కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే విధంగా చూడాలి. ఇప్పుడు కమిటీ, జిల్లా కమిటీ కూడా వేస్తున్నారు కాబట్టి దాంట్లో కంపల్సరీ థర్టీ మెంబర్స్ మహిళలు ఉండాలి, టెన్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ ఓబీసీ కానీ మరి జనరల్ ఉండాలని చెప్పడం జరిగింది. మరి అన్న బెల్లనాయక్ గారు ఏం చెప్పారు? మెదక్ జిల్లాకు లాస్ట్ వచ్చినామంటారు. కాదన్న, లాస్ట్ కాదు, ఇది పవర్ఫుల్. ఎందుకంటే మెదక్ జిల్లాలో ఇందిరాగాంధీ గారు గెలిచి, ఇక్కడ నుంచి గెలిచి ప్రధానమంత్రి అయ్యిండ్రు. కాబట్టి ఆ ప్రధానమంత్రి పదవి ఇచ్చింది మెదక్ జిల్లా వాసులు. కాబట్టి ఆ మా గొప్పతనం అది. మెదక్ జిల్లా లాస్ట్ రావడం, ఎప్పుడు వచ్చినా మెదక్ జిల్లా అంటే ఇందిరమ్మ, మరి అంత గొప్ప పేరున్న కాంగ్రెస్ పార్టీ మెదక్ జిల్లా. మరి ముఖ్యంగా ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి నూట తొంభై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మనం భారతదేశంలో చేసుకుంటున్నామంటే మరి ఆ ఆ రోజు వారు చేసిన కృషి ఎంతో ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం. వాళ్ళు సంపద అడగలే, సం సంతానం కూడా అడగలేదు, సమాజం కోసం పాటుపడ్డ దంపతులు, పుణ్య దంపతులు. ఈరోజు మనం వాళ్ళ బిడ్డలుగా అనుకోవాలి. ఎందుకంటే మొదటగా తల్లే గురువు. ఆడ మరి ఆడ జన్మ అంటే ఈరోజు భయపడుతున్నారు, కానీ అదృష్టం, ఎంతో అదృష్టం అంటే ఆడ జన్మ పుట్టడం. మీరు లేదే మేము లేము, మేము లేదే మీరు లేరు. కానీ ఎక్కువ మాకు ఆలోచన ఎక్కువే, కానీ మమ్మల్ని బంధించి అప్పుడున్న ఆచారాల ప్రకారం ఆడవాళ్ళను నాలుగు గోడలకే బంధించేసింది. నలుమూలల తిరగొద్దు, నలుగురిలో మాట్లాడొద్దు, నలుగురితో నవ్వొద్దు అని కట్టు బంధన పెట్టి మరి మమ్మల్ని ఎదగకుండా చేసింది. మరి ఈరోజు ఇంత స్వతంత్రం వచ్చింది, కలెక్టర్లు అవుతున్నారు, యాక్టర్లు అవుతున్నారు, మరి డాక్టర్లు అవుతున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు కూడా ఈరోజు చేస్తున్నారు మహిళలు. అంటే ఆ పుణ్యమంతా సావిత్రి గారి పూలేదే. ఆ రోజు ఎంత కఠినంగా ఉండేది, మూఢ నమ్మకాలు ఉండేవి, సమాజం ఏమైపోతుంది, ఇలా కాదు వీటిని తరిమి కొట్టాలని భార్యాభర్తలు ఇద్దరు కూడా శివ పార్వతుల్లాగా సమాజంలో ముందుకు వచ్చింది. వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మనకు తెలుసు. అంటరానితనం ఒక దిక్కు, బాల్య వివాహాలు ఒక దిక్కు, మరి సతీ సహగమనం కూడా చేసే రోజులు వాళ్ళు కళ్ళతో చూస్తున్నారు. బుద్ధుడు ఏ విధైతే జ్ఞానాన్ని పొందిండో సావిత్రి పూలే మరి జ్యోతిరావు పూలే కూడా జ్ఞానంతో ప్రారదోలి ఈరోజు మనకి ఇంత స్వేచ్ఛ, ఇంత ఇప్పుడు బెల్లనాయక్ గారు అన్న చెప్పినట్టు మనం చదువుకోవాలన్నా వాళ్ళే మూలకారకులు. చదువు లేనివాడు మరి వింత పశువు అన్నట్టు చదువు ఉంటే సంస్కారం వస్తుంది, సంపద వస్తుంది, అన్నీ కూడా చేసుకోవచ్చు. ఒకరి చేతి కింద బతికే బానిస బతుకు ఉండకుండా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు మరి వారు చేసిన పునాదే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. కాబట్టి చెప్తే చాలా ఉన్నాయి వాళ్ళ.
వాళ్ళు తిండి లేకపోయినా, కట్టుకొని బట్ట లేకపోయినా మరి సమాజం కోసం పాటుపడ్డారు. ఈరోజు ఈ శిక్షణ కార్యక్రమం మన రాహుల్ గాంధీ గారు ఏఐసిసి మెంబర్స్ మరి చేసిందంటే మన కోసమే. ఇంకా కూడా రాష్ట్రంలో, దేశంలో ఏమి జరుగుతుంది, ఎక్కడ పోతుంది రాష్ట్రం అని మరి ఆలోచన చేసి ఈ కార్యక్రమం పెట్టింది. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాదు, నూట నలభై ఒక్క సంవత్సరాలు కూడా చేసుకున్న పార్టీ మనది. ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆదివాసులను మరి ఎరగడానికి చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి ఇందిరమ్మ రోజుల్లో మరి అంతకుముందు గతంలో అంతగా తెలియదు కానీ చెప్తే వింటున్నాం. కానీ ఇందిరమ్మ చేసిన రోజులు ఈడ ఉన్న కొంతమంది చూసింది. వాళ్ళని ఎట్లా ఆర్థికంగా ఎదిగించాలి, వాళ్ళకు లోన్లు ఇప్పియాలి, వాళ్ళకు మరి వృత్తి కల్పించాలనే ఆలోచనతో ఇందిరమ్మ దేశమంతా కూడా ఆదివాసులము ఎక్కడో ఉండకుండా, ఎక్కడ మూలకు ఉండే, ఎక్కడో అడవిలో ఉండి మరి పుట్టలో, గట్లలో, చెట్లలో జీవించడం వాళ్ళు ఏం పాపం చేసుకున్నారు, సమాజంలో వాళ్ళు కూడా సమానం తేవాలని చెప్పి మరి ఆ రోజు ఇందిరమ్మ మరి ఈ రా రాజకీయ భవిష్యత్తు కూడా ఉండాలని చెప్పడం జరిగింది. మరి మీకు అన్ని కూడా శిక్షణలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సరే, మనం అంబేద్కర్ గురించి చెప్పిన మహానుభావులు ఎంతోమంది గాంధీ మహాత్ముని కూడా పేరు మార్చాలన్న రోజులు మనం చూస్తున్నాం. ఎంత దుర్మార్గం కూడా ఆలోచన. ఇప్పుడు అది మీ శిక్షణలు కూడా చెప్తారేమో అనుకుంటా. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా తిరిగి రాస్తామని చెప్తున్నారు. కాబట్టి అలాంటి దాన్ని తరిమి కొట్టే విధంగా ఈ శిక్షణ కార్యక్రమం ఉంటుందని నేను అనుకుంటున్నా. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ పాల్గొనడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ శిక్షణ అంటే ఇప్పుడు యోగా మాస్టర్ ఉంటాడు. వంద మందికి యోగా నేర్చుకుంటే ఎట్లా మన శారీరక మానసికంగా ఎట్లా మనం వృద్ధి చెందుతామో, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా అలా వృద్ధి చెంది మీరందరూ నలుమూలల నుంచి, మెదక్ జిల్లా నుంచి వచ్చిన మీరందరూ ప్రతి పంచాయతీలో ఏడ కూర్చున్న పది మంది కూర్చున్న ఈ విషయాలు మీరు పంచాలి. మీరు వచ్చింది అది ఏదో ఇక్కడ విన్నాం, వాళ్ళు ఏదో చెప్పిండ్రు, వాళ్ళ పని వాళ్ళు చేసిండ్రు, మన పనిలో మనం పడతామని కాదు. ఇక్కడ నేర్చుకునే ప్రతి ఒక్కొక్కటి కూడా పది మందికి మీరు వస్తే ఆ పది మంది పోయి వంద మంది, వంద మంది పోయి వెయ్యి మందికి ఈ సమాచారం వెళ్ళే బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మనది ఒక్కటే ఒకటే ఒకటి మా ఏంది అంటే సాధించాల్సింది రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు కంకణం కట్టుకోవాలి. ఈ మూడు రోజులు కూడా భవానీ మాత వ్రతమే మాల ఎట్లేసుకుంటారా, ఈ మూడు రోజులు మీరు మాల వేసుకుంటారు, ఇక్కడే ఉండి పార్టీకి మీరు కట్టుబడి ఉండి మరి మనం రాహుల్ గాంధీ మనం కన్న కలలను మరి నిజం చేసుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ పరిపాలించింది. అప్పుడు మనకు కిరణ్ కుమార్ రెడ్డి గారు మరి అప్పుడున్న ముఖ్యమంత్రి సబ్ ప్లాన్ అని తీసుకొని రావడం జరిగింది. అది ఎవరికి ఉపయోగపడ్డది? ఎస్టీ ఎస్సీలకి నిధులు ఎంత ఇచ్చిండ్రో వాళ్ళకే రావాలి. ఏదో పేపర్ మీద రాసి సంతకాలు పెట్టి ఎక్కడో చెత్తలు పడేసినట్టు ఉండకూడదు. వాళ్ళకి ఇది అందాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్లాన్ చేసింది. మరి మొన్న పోయిన ప్రభుత్వం దాన్ని దొక్క ఏమంటారు తుంగలో తొక్కేసిండ్రు, కనపడకుండా చేసిండ్రు. అంటే ఆదివాసులు కానీ ఎస్సీకి సంబంధించిన వాళ్ళని వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ గురించి ఆలోచించేంత సమయం లేకుండా వాళ్ళు చదువుకునే సమయాన్ని చూసుకుని కానీ సమాజానికి సేవ చేద్దామనే భాగ్యం లేకుండా పోయింది. ఈరోజు రాహుల్ గాంధీ దగ్గర నుంచి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు, కార్యకర్తలు కూడా ఏకమై మరి మనకున్న హక్కులను కాపాడుకుంటూ సమాజానికి మనం అందించే మంచి సందేశం ఉండాలని, మీ తరఫున సందేశం ఇవ్వాలని ఒక పావురంలాగా మీరందరూ కూడా మరి ప్రతి ఇంటింటికి వెళ్ళి సమాచారం ఇస్తారని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వస్తున్నా అన్నా, వస్తున్నా, ఐదు వస్తు వస్తున్నా. ఇక్కడ చూడు. అరే ఇక్కడ రా మోతీ, మోతీ ద- ఓ భాయ్ సాబ్,
అందరు కప్పుకోండి, అందరు కప్పుకోండి.
ఓ భయ్యా
ఇయ్యని ఇయ్యని కూడా కప్పు అన్నా.
బాగానే ఉందా?
ఇప్పుడు మన స్లోగన్ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
ए बापू, अरे बालाजी, अरे करीब आओ भैया, थोड़ा करीब आओ। ओके बाबू, इधर देखो। सब।
మాట్లాడాలి కదా, ఈ సెల్లు నాయకులతో మాట్లాడాలి. ఎవరు లేరంటావు నువ్వు? నేను ఇనాక మాట్లాడతావు. ఓకే నానా, ఎంతసేపు చెప్తే.
ఓకే.
ఆదివాసీ కాంగ్రెస్ ఉమ్మడి మెదక్ జిల్లా స్థాయి శిక్షణా శిబిరం ఈరోజు ఇక్కడ సంగారెడ్డిలో ప్రారంభించుకున్నాం. మూడు రోజుల పాటు ఈ శిక్షణ జరుగుతుంది. నిర్మలా జగ్గారెడ్డి గారు ఇనాగ్రల్ మీటింగ్ వచ్చి ముఖ్య అతిథిగా హాజరై ఇనాగ్రేట్ చేశారు. దీనికి లంచ్ తర్వాత నుంచి ఆదివాసీ ఉద్యమాలు, కాంగ్రెస్ పార్టీ ఆదివాసీల కోసం తీసుకొచ్చినటువంటి చట్టాలు, భారత రాజ్యాంగం రాకముందు ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులు, భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఆదివాసులకు వచ్చినటువంటి హక్కులు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు, భారతదేశ వ్యాప్తంగా బీజేపీ ఆదివాసుల్ని వనవాసులుగా మారుస్తున్నటువంటి తీరు, ఆదివాసీ హక్కు రాజ్యాంగ హక్కుల్ని తీసేస్తున్నటువంటి పరిస్థితులు, ఇవాళ మధ్యప్రదేశ్లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ అరావళి పర్వతాలను నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఈ అన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి అవగాహనను కల్పించి కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఈ దేశంలో మిగతా వర్గాలతో సమానంగా ఎస్టీలను డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది, ఇవాళ మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా విధ్వంసం చేస్తూ ఉంది, పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఆదివాసులకు ఏమొచ్చింది, ఐదు ఆరు షెడ్యూళ్ళ ద్వారా ఆదివాసులకు వచ్చినటువంటి ప్రయోజనాలు ఏమున్నాయి, ఆదివాసుల కోసం ప్రత్యేకంగా తీసుకురాబడ్డటువంటి అన్ని చట్టాల మీద ఒక సమగ్రమైనటువంటి అవగాహన కల్పించడం కోసం ఏఐసిసి డైరెక్షన్లో జరుగుతున్నటువంటి ఈ శిక్షణా శిబిరం మెదక్ జిల్లాతోని ఉమ్మడి పది జిల్లాలు కంప్లీట్ చేసుకోబోతున్నాం. సంవత్సరం క్రితం జనవరిలో మొదలుపెట్టాం. ఈ జనవరి ఇప్పుడు ఐదో తారీఖుతో పూర్తవుతుంది.
ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో జై జగత్ జై
జై బాపు జై భీమ్.
జై జోహార్ జై జగత్ అనే కార్యక్రమాన్ని సంకల్పించి జై బాపు జై అంబేద్కర్ జై సంవిధాన్కి నాంది పలికిన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆదివాసులు, గిరిజన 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 సంబంధించిన వాళ్ళు, బంజారా నాయకుడు బెల్లయ్య నాయక్ గారి అధ్యక్షతన ఒక ట్రైనింగ్ సెమినార్ సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహించినందుకు వారికి సంగారెడ్డి పక్షాన, జిల్లా పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ ట్రైనింగ్ ఈ ట్రైనింగ్ సెమినార్ వల్ల మంచి నాయకులుగా ఆదివాసులు కానీ, బంజారా బంజారా నాయకులు కానీ ఒక మంచి నాయకులుగా ఎదిగి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూర్చ చేకూర్చాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం సంగారెడ్డి జిల్లాకి ఇచ్చినందుకు వారికి నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరి సేవాలాల్ మహారాజు సేవాలాల్ మహారాజును తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా విజయవంతం కావాలని చెప్పి మూడో రోజు ఐదో తారీఖు నాడు మా నాయకుడు జగ్గారెడ్డి గారు, ఇప్పుడే నిర్మలా జగ్గారెడ్డి గారు ఈ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఆఖరి తేదీ నాడు మా నాయకు మా నాయకుడు కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ నాయక్ గారు ఐదో తారీఖు నాడు మంత్రులు కానీ ఇతర మా నాయకులు కానీ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సమారోప చేశారు. కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.
మన శిక్షణ కార్యక్రమాలు ప్రారంభించారు కాబట్టి ఈ రోజు నుంచి మూడు రోజులు ఈ శిక్షణ తరగతులు నడుస్తు నడుస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉమ్మడి మెదక్ డిస్టిక్ కార్యకర్తలు, యూత్ యూత్లు, మన ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ మూడు రోజులు ఈ కార్యక్రమానికి విచ్చేసి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగల చేయగలుగుతారని కోరుతున్నాను.